మరి మనందరము కూడా దేవుని సన్నిధిలో పరిశుద్ధాత్మునికి న్యాయం చేసే దిశగా మనం అప్పగించుకోవాలి. అదే ప్రభు కోరుకుంటున్నాడు. మనము సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన బలి మన జీవితంలో కలిగి ఉండాలి. మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఆయన సన్నిధిలో మనం అప్పగించుకునే స్థాయి తగ్గించుకోవాలి. మన జీవితాలలో ఎలాంటి మనస్తత్వం కలిగి ఉండాలో, ఎలాంటి భావోద్వేగాలు కలిగి ఉండాలో, ఎలాంటి స్వభావ సిద్ధమైన జీవితం మనం కలిగి ఉండాలో అది మన జీవితంలో కలిగి ఉండాలి. ఆయన కోరుకుంటున్నటువంటి అర్పణ ఏమిటండి? ఆత్మ సంబంధమైన బలులు. అంటే మన జీవితంలో చాలా బలులు చూసాం. మరి ఆత్మ సంబంధమైన బలి అని ఆయన కోరుకుంటున్నాడు. మరి మనం అర్పించడానికి ఏమీ లేదు అని అనుకోవచ్చు, కానీ మనం ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి అనేది పరిశుద్ధాత్ముడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మరి ఆత్మ సంబంధమైన బలి మన జీవితంలో ఉంటేనే మనము దేవుని సార్వత్ర సంఘములో సజీవమైన రాళ్ల వలె కట్టబడతామంట. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఒక శ్రేష్టమైన స్తంభాల వలెను ఒక బలమైన వారుగా మనం తయారు చేయబడతాం. పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు, మనము దేవుని కొరకు ఒక పనిముట్టుగా ఉండటం ఒక ఆశీర్వాదకరం, దేవుని కొరకు పరిగెట్టుట ఒక ఆశీర్వాదకరం, పరిచర్యలో ఏ మూలైనా సహాయపడుట ఒక ఆశీర్వాదకరం. అది ఈనాటి సంఘాల్లో కానీ విశ్వాసులలో, సేవకులలో, సేవకురాలలో కూడా కనిపించని స్థాయి నేటి విధానంలో కనిపిస్తుంది. అందుకని పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుంటే మన జీవితాలను ఆయనే తీర్చిదిద్దాడు. ఈరోజు లోపించింది ఏంటంటే ఆత్మ సంబంధమైన బలులు సంఘాలు సమాజాలు అర్పించట్లేదు. ఆయన కోరుకుంటుంది ఆత్మ సంబంధమైన బలి. మరి ఆత్మ సంబంధమైన బలులు ఇవ్వక ముందు మరి ఏ బలులు ఇచ్చేవారు ప్రధాన యాజకులంటే తనని కాని రక్తమును బలిపీఠం మీద పెట్టేవారు. ఏ రక్తమును? తనని కాని రక్తమును, కోడెల రక్తము, పశువుల రక్తమును తీసుకుని వెళ్ళి యాజకులు పాప పరిహారము ప్రజల నిమిత్తంగా చేసేవారు. మరి యేసుక్రీస్తు వారు సశరీరుడుగా వచ్చి తనదైన రక్తమును చిందించి మరి మనం ఇవ్వవలసిన బలియాగం ఏమిటి అనేది చూపించారు. మనం ఇచ్చేవంటి బలి వలనే ఆ క్రీస్తు కొందరికి ఆ దర్శించుట ఎందో, భాషలు మాట్లాడట ఎందో, పరిశుద్ధాత్మ పొందుకోవట్లేదో, ఇంకా పరిశుద్ధాత్మతో నిత్యము మాట్లాడటం ఎందు, దర్శించుట ఎందు ఇంకా ఆయన వెనకబడుతున్నాడంటే మరి ఏ బలులు ఇవ్వట్లేదు అంటే ఆత్మ సంబంధమైన బలియాగాన్ని అర్పించుట యందు లోపము కలిగి భాషలో అందరూ మాట్లాడాలి, అందరూ ఆత్మలో పరవశించాలి, అందరూ ఆత్మానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలి అంటే మనము ఆత్మ సంబంధమైన బలులు అర్పించే వాళ్ళుగా ఉండాలి. మరి యేసుక్రీస్తు వారు ఆ రోజులలో ప్రధాన యాజకులు తనను కాని రక్తమును ప్రోక్షించినప్పుడు తనదైన రక్తాన్ని ప్రోక్షించిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, చాలా వచనములు ఉన్నప్పటికీ ఇది చదివించి నేను ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 9వ వచనం.
ఆ గుడారము ప్రస్తుత కాలమునకు
ఆ గుడారము ప్రస్తుత కాలమునకు ఉపమానముగా ఉన్నది.
ఉపమానముగా ఉన్నది. ఈ ఉపమానార్థమును బట్టి మనసాక్షి విషయంలో
మనస్సాక్షి విషయములో ఆరాధికునికి సంపూర్ణ సిద్ధి కలగ చేయలేని అర్పణములను బలులను అర్పింపబడుచున్నవి.
ఆరాధికునికి సంపూర్ణ స్థితి కలుగజేయలేని అర్పణమును బలులను అర్పింపబడుచున్నది.
ఇప్పుడు మనం చూద్దామండి, ఇక్కడ ఆత్మ సంబంధమైన బలులు ఇవ్వాలి అంటే మరి ఆత్మ సంబంధమైన బలులకును యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆరాధికుడికి న్యాయం చెయ్యలేని బలులు అర్పణలు ప్రజలిస్తున్నారట. మరి ఇప్పుడు అక్కడ ఇస్తున్న బలులు ఆయనకు అంగీకారం కావట్లేదు. ఇవ్వవలసిన బలులేమిటి అని మనం చూస్తే మన జీవితమును ఆయనకు అనుకూలముగా మార్చుకునుటయే అర్పణ. దేవుని స్తోత్రం కలుగునుగాక. కోపాన్ని సమర్పించుటకు ఒక అర్పణ అమ్మా, అబద్ధములు ఆడను అనుట ఒక అర్పణ. దేవుణ్ణి ఆరాధించుటకు హృదయపూర్వకముగా హృదయాన్ని తెరవలేని వంటి క్రియలేమున్నాయో వాటిని విడిచిపెట్టుటకు అర్పణ. అదే ఆత్మ సంబంధమైన బలి. అంటే ఏది మనం వధించాలి అంటే మనలో ఏదైతే ఉందో దాన్ని దేవుని సన్నిధిలో వధించేస్తే అప్పుడు దేవునికి యోగ్యకరమైన బలులు ఇవ్వగలుగుతాం. హల్లెలూయా. ఇప్పుడు వరకు పరిశుద్ధాత్ముడు మాట్లాడి ఉన్నారు. మన జీవితాలు ఆయనకు అంకితం చేయగలిగితే ఆయన బహుగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, బహుగా దీవిస్తాడు. కాబట్టి మనము ఆత్మ సంబంధంగా పరిశుద్ధాత్ముడు మనతో ఉండడానికి వచ్చాడు. ఆయనకి న్యాయం చేయగలిగితే మనందరి జీవితాలు ఆ పరిశుద్ధాత్ముడు నాలోకి రావాలి, నీలోకి వస్తాడు, నీతో ఉంటాడు, నీతో మాట్లాడుతాడు, నిన్ను వాడుకుంటాడు. నీకు కృపావరాలు కావాలా, స్వస్థత కావాలా, విడుదల కావాలా, అనేకులకు ప్రార్థించేవంటి ఏ తలంతు నీకు కావాలి అంటే ముందు నువ్వు అర్పించే అర్పణ. ఏబేలు కయీను అర్పణలో హృదయాన్ని చూశాడు, మనస్సును చూశాడు. అదే అంటున్నాడు, ఆత్మ సంబంధమైన బలి దేవుని సన్నిధులను అర్పించగలిగితే పరిశుద్ధాత్ముడు నిశ్చయముగా నీతోనే వచ్చుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అక్కడ చెప్తుంది, పరిశుద్ధాత్మునికి ఆరాధికునికి న్యాయం. దేవునికి న్యాయం అని అనొచ్చుగా, కానీ లేదు, ఆరాధికునికి న్యాయం అంటే ప్రజలు ఆరాధించుటే దేవునికి ఇచ్చే యోగ్యమైన అర్పణ.
ఈరోజు నేటి సంఘాలలో, సమాజాలలో హృదయపూర్వకమైన ఆరాధన లోపించింది, హృదయపూర్వకమైన అర్పణ లోపించింది. ఆ అర్పణ ఏమిటి? నీ హృదయాన్నే అర్పించి ఆరాధన చేసినప్పుడు దిక్కులు చూడకూడదు, పాటలు పాడినప్పుడు అటు ఇటు చూడకూడదు. హృదయాన్ని తెరిచి ఆరాధించగలిగితే ఆ అర్పణను ఆయన అంగీకరించి ఆయన మనలో నివసిస్తాడు. అందుకని ఆరాధికునికి న్యాయము. కాబట్టి ఈరోజు మనందరి జీవితంలో ఈ సంవత్సరం అంతా పరిశుద్ధాత్మ మనందరి కొరకని మరి మాట్లాడి ఉన్నారు. అందరి మీద సంపూర్ణ సిద్ధి కలగాలంటే ఆరాధికునికి న్యాయం కలిగే ఆత్మ సంబంధమైన అర్పణలు, బలులు అర్పించుదురుగాక. హల్లెలూయా.